మేము చెప్పేది ఏంటంటే, ఏ పార్టీ అయినా కానీ స్వేచ్ఛగా ఆ పార్టీ గురించి, వాళ్ళ విధి విధానాల గురించి జనంలో ప్రచారం చేసుకుంటూ ఓట్లుని తీసుకోవటానికి క్యాంపెయిన్ చేసుకోవడం అనేది సర్వసాధారణమైన విషయం. మరి దానిలో భాగంగా గత 2 నెలల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా ప్రీతమ నేత, మా మాజీ మంత్రివర్యులు, మా శాసనసభ్యులైనటువంటి మా వాసన్న గారి సతీమణి శశిదేవి గారు, అలాగే ప్రణీత్ బాబు గారి సతీమణి శ్రీ కావ్యమ్మ గారు ఇద్దరు కూడా 2 నెలల నుంచి క్యాంపెయిన్ జరుగుతూ ఉంది ఒంగోలు పట్టణంలో. చాలా చక్కగా కూడా క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. మంచి స్పందన కూడా మాకు పార్టీ తరఫున ప్రజల నుంచి అందుతూ ఉంది. ఇవన్నీ జరుగుతూ ఉన్న తరుణంలో ఏదైతే మాకు జగనన్న బాటలు వేశాడో ఆ బాటలని వాసన్న క్యాంపెయిన్లో భాగంగా మేము ముందుకు తీసుకెళ్తా ఉంటే ఆ విషయాలు జనంలోకి వెళ్తూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఈ 37వ డివిజన్లో ప్రచారం మొదలుపెట్టాము. మొన్న గాంధీనగర్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. అలాగే సుజాత నగర్ కూడా ఒక 3వ లైన్ నుంచి స్టార్ట్ చేసుకొని అయిపోయి నిన్న సమతా నగర్ 1వ లైన్ నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ సమతా నగర్లోకి వచ్చేటప్పటికి, ఎందుకంటే 37వ డివిజన్లో ముఖ్యంగా ఏదైతే ఆ సుజాత నగర్ ఆ వైపు ఉందో కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉండే ప్రాంతం అయినప్పటికీ కూడా మాకెక్కడ వ్యతిరేకత కానీ మమ్మల్ని వాళ్ళని ఎదుర్కొనే విధానం కానీ ఇన్ని రోజుల నుంచి మాకు ఎప్పుడూ కూడా లేదు. మరి అటువంటి విషయంలో మేము ముందుకు వెళ్తూ ఉంటే అందరూ మమ్మల్ని చక్కగా వాళ్ళు రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. మా కావ్యమ్మ చాలా సౌమ్యంగా మాట్లాడుతుంది. ఎటువంటి వాళ్ళనైనా కూడా వాళ్ళని కన్విన్స్ చేసి మా పార్టీ విధి విధానాలు ఏవైతే ఉన్నాయో, మా మేనిఫెస్టోలో మేము ఏవైతే చేశామో ఆ విషయాలన్నింటినీ కూడా కూలంకషంగా జనంలోకి తీసుకెళ్తా ఉంది కావ్యమ్మ. మరి అటువంటి సౌమ్యంగా మాట్లాడే వ్యక్తిని ఇన్ని రోజుల నుంచి ఎక్కడా కూడా ఒక్క చిన్న విమర్శ కూడా జరగకుండా ఉన్న తరుణంలో ఇక్కడ మాత్రమే ఎందుకు ఆ ప్రభావతి అనే ఆవిడ చేసింది అనేది కూడా ప్రజలందరూ గమనించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఒక్క 2 విషయాలు నేను చెప్తానండి. క్యాంపెయిన్ ఏదైతే జరుగుతూ ఉందో ఇక్కడ నిన్న జరిగిన గత ఒక వారం 10 రోజుల క్రితం 1వ తారీఖున జరిగిన వాలంటీర్లని ఎలక్షన్ కమిషను ఈ పెన్షన్లు పంపిణీ చేసే దానిలో దూరంగా పెట్టడం జరిగింది. అది అందరూ మనకు తెలిసిన విషయమే. దానిలో భాగంగా వాలంటీర్లు అందరూ కూడా మనస్తాపానికి గురై ఖచ్చితంగా మేము చేసే సేవని అడ్డుకున్నారు కాబట్టి మాకు ఈ వాలంటీర్ పదవులు అవసరం లేదని స్వచ్ఛందంగా రిజైన్ చేసి పార్టీకి అండగా ఈ రోజు నిలబడ్డారు వాళ్ళు. ఈ విషయాన్ని తట్టుకోలేకనే ప్రతిపక్షాలు ఈ రోజున ఈ రాద్ధాంతం చేశాయనేది వాస్తవమైన విషయమని ప్రజలందరూ కూడా గమనించాలని మేము కోరుతా ఉన్నాం. విషయం పెట్టడం జరిగింది. అయినప్పటికీ కూడా కావ్యమ్మ చాలా ఆ వాసనని అక్కడ ఆయన్ని ఉంచకుండా అమ్మాయి ఎంత గొడవలు పెరుగుతాయనే ఉద్దేశంలో అక్కడ ఏమీ జరగనట్లే ఆయన్ని పంపించి ప్రశాంతంగా ఉంటే తిరిగి మళ్ళా ఒక 5 నిమిషాల్లోనే మళ్ళా పెద్ద గొడవ చేసి దాన్ని నానా రభస చేసి రెండో కమ్మపాలెం ఇన్సిడెంట్గా ఈ రోజున ఒంగోలులో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడం అనేది ఎంతవరకు వాస్తవం అనేది కూడా మీరందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే భయపెడితే ఓటర్లు మారరు. ఓటర్లందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలతోటి స్ట్రాంగ్గా ఉన్నారు. కింద లెవెల్లో వాళ్ళందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలతోటి ఎవరికి వేయాలి అనేది వాళ్ళు ఖచ్చితమైన అభిప్రాయంతో ఉన్నారని కూడా ప్రతిపక్షాలు గమనించాలని చెప్పేసి, ఎందుకంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఏ పార్టీలు కూడా వెళ్ళకూడదు. మేము ప్రశాంతంగా వెళ్ళటానికి మేము ముందుకు వెళ్తా ఉన్నాం. దయచేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ఎవరి మేనిఫెస్టోల్ని వాళ్ళు ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవాలని చెప్పేసి మేము మరీ మరీ కోరుతా ఉన్నాం.